అందరికీ మెనీ మెనీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు ఎస్ రవికుమార్ అండి. నేను ఇప్పుడు చూపించబోతున్న కొండలో ఏవి ఉడుస్తామో నేను ఇప్పుడు చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమిటంటే అల్లం. అల్లం ఇది ఏ విధంగా ఉంటుంది నేను చూపించబోతున్నానండి. దీని యొక్క చెట్టు నీడలో కింద ఎక్కువగా ఇది ఏజీ గ్రామీణ ప్రాంతంలో ఉడుస్తూ ఉంటారండి. చూడండి, సో గ్రీన్ కలర్లో ఉంటుంది. నేను చూపి చేతితో చూపిస్తున్నాను ఇదండి. దీని యొక్క అల్లం అంటారు, తెలుగులోని అల్లం అంటారు, ఇంగ్లీష్లో జింజర్ అంటారు. చూడండి, ఇది నాటు అల్లం అంటారు. ఇది చాలా బాగుంటుంది, ఎరువు లేని పంట. ఇది ఎటువంటి ఎరువులు వాడకుండా కొండలో కొండల్లోన నీడున్న చోట ఎక్కువగా మన గిరిజన ప్రాంతాల వారు, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు ఇది ఒక వాడతారండి, ఎక్కువ గుడిస్తుంటారు. చూడాలా నాటు నాటు అల్లం ఎలాగుంటుందో నేను చూపించబోతున్నాను. చూడండి, ఇది ఆకులు పరి ప్లస్ దీని కింద తవ్వ తవ్వ తవ్వే కింద భూమిలో ఉన్నటువంటిది గింజని ఏ విధంగా తీయాలనేసి నేను చూపించబోతున్నాను. నేను తీసింది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఇది ఈ యొక్క అల్లం అంటారు ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది, మంచి పోషణ ఇస్తుంది ఇది. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే, నేను చూపించబోతున్న ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తున్నాను. ఓకే, ఉంటాను, బాయ్ బాయ్.